మోనారే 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 గజ్జల మోనారే సవారే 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 గజ్జల సవారే ఇంటి దొంగ కాంగ్రెసోడు ఓ గజ్జల మోరారే పెద్ద దొంగ కాంగ్రెసోడు ఓ గజ్జల మోరారే ఇంటి దొంగ ఇంటి దొంగ ఇంటి దొంగ కాంగ్రెసోడు గజ్జల మోరారే.
నమస్తే. ప్రస్తుతం మనం Hyderbad Central University ప్రాంగణంలో ఉన్నాం. మీరు నా వెనక చూడొచ్చు, వందలాది మంది పోలీసులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మోహరించారు. కేవలం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోనే కాదు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పోలీస్ పహారా కొనసాగుతుంది. గడిచిన వారం రోజులుగా విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామంటూ విద్యార్థులు గత వారం రోజులుగా తమ పోరాటాన్ని ఉధృతం చేశారు. మీ కెమెరామెన్ విజువల్స్లో చూపిస్తున్నాడు. ప్రస్తుతం Hyderbad Central University దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది చాలా క్లియర్గా మీరు విజువల్స్లో చూడొచ్చు. ప్రధాన గేట్ ఏదైతే ఉందో ఆ ప్రధాన గేటు దగ్గర విద్యార్థులు బయటికి రాకుండా గేటును క్లోజ్ చేసి పోలీసులు కొంత వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. విద్యార్థులు నిన్న మంగళవారం నుంచి తమ ఆందోళనను మరింత ఉధృతం చేశారు. నిన్న మంగళవారం రోజు తరగతులను బహిష్కరించి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో మేము ఉద్యమాన్ని చేయబోతున్నామంటూ విద్యార్థులు ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు బుధవారం ఉదయాన్నే కొంతమంది విద్యార్థులు యూనివర్సిటీ వెనక గేటు నుంచి ఏదైతే చదును చేసిన ప్రాంతం ఉందో, అంటే ప్రభుత్వం ఈ 400 ఎకరాలను సేకరించి అక్కడ జేసీబీలను పెట్టి చదును చేస్తుంది అని చెప్పి ఏవైతే విజువల్స్ బయటకు వచ్చినాయో ఆ ప్రాంతానికి వెళ్లేందుకు కొంతమంది విద్యార్థులు వెనక గేటు నుంచి వెళ్లేందుకు ప్రయత్నం చేయగా వాళ్ళని పోలీసులు అడ్డుకున్నారు. అక్కడ చాలా గందరగోళం జరిగింది. కొంత లాఠీ చార్జ్ కూడా పోలీసులు మా మీద చేశారు, రౌడీలా బిహేవ్ చేశారు అని చెప్పి కొంతమంది విద్యార్థులు చెప్తూ ఉన్న మాటలు వాళ్ళ ఫోనుల్లో వాళ్ళు ఏవైతే విజువల్స్ తీశారో ఆ విజువల్స్ అన్నింటినీ మీడియాకి విడుదల చేశారు. అయితే ఈ రోజు ఉద్యమాన్ని విద్యార్థులు మరింత ఉధృతం చేశారు. నిన్న క్యాబినెట్ మినిస్టర్స్ ప్రెస్ మీట్ తర్వాత అసలు ఏ రకంగా ప్రభుత్వం ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తుంది, ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెడుతుంది అని చెప్పి వాళ్ళు ఆవేదన, ఆందోళన వ్యక్తం చేశారు. ఒక్కసారి కెమెరామెన్ మీకు చూపిస్తాడు. పోలీసులకు సంబంధించి పెద్ద ఎత్తున పోలీసులు మోహరించిన నేపథ్యంలో ఎవరైనా అకస్మాత్తుగా విద్యార్థి సంఘ నాయకులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు వస్తే కనుక వాళ్ళని తరలించేందుకు వాహనాలు సిద్ధంగా ఉన్నాయి. ఇంకొకటి మీరు గమనించవచ్చు, ఒక వాహనం వచ్చింది ఇప్పుడే. ఆ వాహనాన్ని ఎందుకు ఉపయోగిస్తారు అనేది మీకు క్లియర్గా దాన్ని చూస్తే అర్థమవుతుంది. ఎవరైనా ఆందోళనకారులు దూసుకువస్తే వాళ్ళ మీద వాటర్ క్యానన్లు ప్రయోగించడం కోసం ఉపయోగించే వాహనాలు కూడా, వాటర్ క్యానన్ వాహనాలు కూడా ఇప్పుడిప్పుడే HCU ప్రాంగణానికి చేరుకుంటూ ఉన్నాయి. వందలాది మంది పోలీసుల పహారాలో Hyderbad Central University కొనసాగుతూ ఉంది. నిన్న న్యూస్ 16తో ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మాట్లాడారు. బల్మూరి వెంకట్ కొన్ని లెక్కలు చెప్తూ ఉన్నారు న్యూస్ 16 సాక్షిగా.
క్యాబినెట్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో భట్టి విక్రమార్క, అదేవిధంగా IT minister Sridhar Babu, వీళ్ళు కొన్ని లెక్కలు చెప్తూ ఉన్నారు. మేము 2004లో గత ప్రభుత్వాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన కొంత భూమిని తీసుకున్నాం. ఈ 400 ఎకరాలు తీసుకునేటప్పుడు కూడా దానికి సంబంధించి ఒక 390 ఎకరాల భూమిని హెచ్సియుకి మేము ఇచ్చాము అని చెప్పి మంత్రులు చెప్తున్నారు. కానీ ఎమ్మెల్సీ ఏం చెప్పారు? మైహోజంగా దగ్గరికి వచ్చిన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఆయన నేషనల్ స్టూడెంట్ యూనియన్కి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న బల్మూరి వెంకట్ ఏం చెప్తూ ఉన్నాడు? సుమారు 530 ఎకరాలు Hyderabad Central University దగ్గర నుంచి గతంలో ప్రభుత్వం తీసుకుంది, దానికి గాను ఒక 397 ఎకరాలు మేము కేటాయించాము, అంటే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కోసం అని చెప్పి ఆయన ఒక లెక్కలు చెప్తూ ఉన్నారు. అంటే ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ చెప్పే లెక్కకి, అదేవిధంగా క్యాబినెట్ మినిస్టర్స్ అయిన భట్టి విక్రమార్క గారు కానివ్వండి, శ్రీధర్ బాబు చెప్పే లెక్కలకి పొంతన కుదరటం లేదు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఏమో 570 చిల్లర ఎకరాలు ప్రభుత్వం తీసుకొని 397 ఎకరాలేమో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చిందని చెప్పి బల్మూరి వెంకట్ చెప్తూ ఉంటే, భట్టి విక్రమార్క అదేవిధంగా మిగిలిన మంత్రులేమో మేము 400 ఎకరాలు సేకరించాము, ఆ 400 ఎకరాలు బిల్లీరావు అనే ఒక దొంగకి అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం కట్టబెట్టింది, దాన్ని కోర్టులో కేసులు వేసి ఇది ప్రజల భూమి కాబట్టి ప్రజల భూమిని కాపాడుకోవాలి కాబట్టి మేము దాన్ని గెలుచుకున్నామని చెప్పి మంత్రులు చెప్తూ ఉన్నారు.
ఆల్రెడీ ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూనివర్సిటీకి ఆ రోజు ఇచ్చేశారు. అది ఈ 400 ఎకరాలు ప్రభుత్వానికి అప్పచెప్తున్నట్టు, దాని బదులు ఇంకో 397 ఎకరాలు మేము తీసుకున్నట్టు యూనివర్సిటీ అధికారులు, ఆనాటి రెవెన్యూ అధికారులు ఇద్దరు కలిసి సంతకాలు పెట్టించిన కాగితాలు కూడా మీకు మీడియా మిత్రులకి నేను అందజేస్తాను. దయచేసి ఇవన్నీ వాస్తవ పరిస్థితులు ప్రజలకు తెలియాలి.
సర్వే నెంబర్ 25 కంచె గచ్చిబౌలి ఏదైతే ఉందో దానికి సంబంధించిన దాంట్లో 534 ఎకరాలు ఆ రోజు యూనివర్సిటీ రిజిస్టర్ గారు గవర్నమెంట్కి ఇస్తున్నట్టు, దీనికోసము 397 ఎకరాలు గోపన్పల్లిలో తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన 534 ఎకరాలలో 400 ఎకరాలు ఐఎంజీ భారత్ బిల్లిరావుకి, 120 ఎకరాలు ఏదైతే సంబంధించి టీఎన్జిఓకి, ఆ తకిమ ల్యాండ్లో ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వము 25 ఎకరాలు ప్రైవేట్ డిస్ప్యూట్ పంచాయతీ తెంపి హెచ్సియు, ఇప్పుడు వీళ్ళనే ఇదే హెచ్సియు ల్యాండ్లో my home విహాంగాకి పర్మిషన్లు ఇచ్చి ఆ పర్మిషన్లో ఫ్లాట్లు అమ్ముడు పోతే అమ్ముడు పోవా అని చెప్పి ఒక 100 ఫీట్ రోడ్ ఆయన కోసం వేసి అక్రమాలకి పాల్పడ్డది వాళ్ళు.
అంటే పెద్దగా పొంతన కుదరటం లేదు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి విద్యార్థులు బాగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. గేటు లోపల విద్యార్థులు, గేటు బయట మీడియా వాళ్ళు, ఇంకొంచెం బయట పోలీస్ పహారా. ఈ ఉదయము నలుగురు మీద 2 కేసులు అయినట్టు డీసీపీ కూడా ఇప్పుడే చెప్తూ ఉన్నారు మీడియా వాళ్ళతో. నలుగురు విద్యార్థులే కానివ్వండి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో మాకు తెలియదు, నలుగురు డ్రోన్లు ఎగరేశారు. డ్రోన్లు ఎగరేయటం వల్ల సివిల్ ఏవియేషన్ రూల్స్ ప్రకారం వాళ్ళ మీద మేము కేసులు కట్టామని చెప్పి ఇందాక డీసీపీ ప్రెస్తో చెప్తూ ఉన్నారు. అంటే ఆఫ్ the record చెప్తూ ఉన్నారు, ఆయన అఫీషియల్గా చెప్పట్లేదు. డీసీపీ చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు, నలుగురు మీద కేసులు అయినాయి, 2 కేసులు బుక్ చేశాము, డ్రోన్స్ ఎగరేశారని చెప్పి. విద్యార్థులు ఏం చెప్తూ ఉన్నారు, ఏదైతే ఆ చదును చేసిన భూమి ఉందో ఆ భూమి దగ్గరికి వెళుతున్న మా మీద పోలీసులు కర్కశంగా వ్యవహరించారు, కొంత గూండాల్లాగా రౌడీలాగా మా మీద దాడి చేశారు, అసలు వచ్చిన వాళ్ళు పోలీసులా లేకపోతే రౌడీలా అని చెప్పి మాకు డౌట్ వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నమాట.
యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ క్యాంపస్ బందుకు పిలుపునిచ్చాం. బందుకు పిలుపునిచ్చిన తర్వాత మా ప్రొఫెసర్లు అందరూ వచ్చారు. అఖిల భారత విద్యార్థి పరిషత్ ర్యాలీగా వెళ్ళి ఆ డిస్ట్రక్షన్ ప్లేస్ని ఆపుదామని చూస్తే పోలీసు వాళ్ళు బార్గెట్లు పెట్టుకొని కిరాతకంగా మాపై లాఠీ చార్జ్ చేయడం బాధాకరం, దురదృష్టవంతం. మరి ఇలాంటి చీఫ్ మినిస్టర్ మాకొద్దు.
సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు, ఏవైతే ఈ 400 ఎకరాలు మేము తీసుకుంటూ ఉన్నామో ఇది ఎటువంటి పక్షులు జంతు జీవాలు తిరిగే ప్రదేశం కాదు, కొంతమంది గుంటనక్కలే విద్యార్థుల్ని రెచ్చగొడుతున్నారంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా. Hyderbad Central University దగ్గరకు వస్తే మనకు ఒక బోర్డు క్లియర్గా కనిపిస్తుంది. ఆ బోర్డు మీద చాలా క్లియర్గా ఉంది, statutory warning, poaching of wild animals is an offence and is punishable under wild life protection act 1972 with imprisonment up to 3 years, fine up to 25,000. అంటే Hyderbad Central University బయట బోర్డు ఉంది కదా, ఆ బోర్డు సారాంశం ఏంటి? పోచింగ్ ఆఫ్ వైల్డ్ యానిమల్స్ అంటే, పోచింగ్ అంటే మనం హంటింగ్ చేసినా ఇక్కడ ఉన్న యానిమల్స్ని క్యాచ్ చేసినా ఖచ్చితంగా అది క్రైమ్ అని చెప్పి ఆ బోర్డు చాలా స్పష్టంగా చెప్తుంది. విద్యార్థులు కూడా పొద్దున అదే బోర్డుని చూపించి నాకు చెప్తూ ఉన్నారు, ఏం యానిమల్స్ లేకపోతే, వన్యప్రాణి జీవులు లేకపోతే Hyderbad Central University ముందు అసలు ఆ బోర్డు ఎందుకు పెట్టారు, ఫైన్ ఎందుకు వేస్తారు అని చెప్పి విద్యార్థులు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. విద్యార్థులు చాలా స్పష్టంగా ఒక మాటని చెప్తూ ఉన్నారు, మీడియా ఎందుకు గేటు బయటే ఉంది, మీరు ఒకసారి లోపలికి రావచ్చు కదా, లోపలికి వస్తే వన్యప్రాణులు ఉన్నాయా, పక్షులు ఉన్నాయా, నెమళ్ళు ఉన్నాయా అనేది మీకే తెలుస్తుంది కదా మీ కెమెరాలు పెడితే అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. కానీ మీడియా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి కదా, ఎందుకంటే గేటు బయటనే పోలీసులు ఆపేస్తూ ఉన్నారు. సో వాళ్ళ ఆందోళనలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. కొంతమంది విద్యార్థులతో కూడా మనం మాట్లాడదాం. మెయిన్గా ఇక్కడ శేర్లింగంపల్లి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. మనం ఈరోజు శేర్లింగంపల్లి ప్రాంతంలో ఇంత స్వచ్ఛంగా బతుకుతున్నామంటే, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటున్నామంటే ఈ Hyderbad Central University కానివ్వండి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఈ చెట్లే కానివ్వండి, ఇంత మంచి వాతావరణం ఉంది కాబట్టి ఈ శేర్లింగంపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు చాలా ఆనందంగా బతకగలుగుతూ ఉన్నారు. విద్యార్థులు ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నారు, ఈ శేర్లింగంపల్లి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ తరలి రావాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం విద్యార్థుల ఉద్యమమే కాదు, 400 ఎకరాల్లో అడవుల్ని నరికేస్తూ ఉన్నారు, చెట్లను నరికేస్తూ ఉన్నారు, వందలాది నెమళ్ళు ఆహాకారాలు చేస్తూ ఉన్నాయి, పక్షజాతులు అంతరించిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ రేవంత్ రెడ్డి 400 ఎకరాలు ప్రభుత్వ భూమి అని చెప్పి రియల్ ఎస్టేట్ చేసి కమర్షియల్ పర్పస్కి వాడుకుంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఆక్సిజన్ ఏ విధంగా దొరుకుతుంది? శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్న ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు మా ఉద్యమానికి మద్దతు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు అప్పీల్ చేస్తూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న విషయాన్ని నేను మీకు చెప్తాను. గచ్చిబౌలి చాలా IT కంపెనీలు ఉన్నాయి గచ్చిబౌలిలో. గచ్చిబౌలిలో ఉద్యోగులు ఎవరన్నా అటు చందానగర్ మియాపూర్ నుంచి రావాలంటే ఒక రూట్ ఉంది, శేర్లింగంపల్లి అండర్ బ్రిడ్జ్ అంటారు. ఆ శేర్లింగంపల్లి అండర్ బ్రిడ్జ్ దగ్గర ఎంత ట్రాఫిక్ ఉంటుంది అనేది మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ విచ్చలవిడిగా తవ్వేశారు, దాని మీద మనం ఎన్నో వీడియోలు చేశాము. అక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, అటు జనాలు ఇటు రాలేని పరిస్థితి. చిన్నపాటి వర్షం పడితే ఆ రైల్వే బ్రిడ్జ్ వరకు మునిగిన పరిస్థితులు, ఆ విజువల్స్ మనం ఎన్నో చూపించాం. అంటే అంత ట్రాఫిక్ ఉంటుంది కదా. పోనీ ఇటుపక్క నుంచి చుట్టుపక్కల ప్రాంతాలు గచ్చిబౌలిలో ఉన్న IT కంపెనీలకు కానివ్వండి, ఏదైనా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం రావాలంటే ఎంత ట్రాఫిక్ ఉంటుంది అనేది మనం గమనించవచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ 400 ఎకరాలని చదును చేసి కొత్త IT కంపెనీలను ఏర్పాటు చేస్తే ఒక 5-6 వేల కంపెనీలు వస్తే అప్పుడు ఉద్యోగాలు దొరుకుతాయి అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఎంత ట్రాఫిక్ ఏర్పడుతుంది? ఈ జనాలందరినీ ట్రాఫిక్ నుంచి ఎలా బయటపడేస్తారు? ఇప్పటికే ఆ శేర్లింగంపల్లి నుంచి ఇటు గచ్చిబౌలి రావాలంటే ప్రజలు నానా తిప్పలు పడుతూ ఉన్నారు. ఈవెన్ మనం రావాలన్నా సరే ప్రయాసలు కోడ్చి రావాల్సిన పరిస్థితులు. సో వీటన్నింటినీ గమనించాల్సిన అవసరం ఉంది అని చెప్పి విద్యార్థులు చెప్తున్నారు. ఇవన్నీ నేను చెప్పే మాటలు కాదు, విద్యార్థులు మన దగ్గరకు వచ్చి మాట్లాడిన మాటల్ని నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇన్ని ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నారు విద్యార్థులు. ఫ్యూచర్ సిటీ కోసం ఒక 40,000 ఎకరాలు అక్కడెక్కడో సేకరిస్తూ ఉన్నారు కదా, ఎందుకు ఇంకా ఈ హార్ట్ ఆఫ్ the సిటీలో ఉన్న ఈ Hyderbad Central University చుట్టుపక్కల ఉన్న భూములే ఎందుకు అని చెప్పి వాళ్ళు అడుగుతున్న మాట.